గ్రామ ప్రజలకు మరి ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ మా హృదయపూర్వక వందనాలండి. సోదరి సోదరులారా త్వరపడండి. ఇక్కడ దేవుని పత్రిక అనగా పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. ఇందాక మానవుడా నువ్వు మారేదెన్నడని సహోదరుడు పాడాడు. మానవ జీవితం మారేదట్లా లేదండి. ఒరే నువ్వు ఎంత చెప్పినా మారవరా అని మనమే మన కన్న కొడుకు మారకపోతే, మన కన్న బిడ్డలు వారి హృదయాలు మార్చలేకపోతే మనం ఏం చెప్తాము? వారి కర్ర తీసుకోరో లేకుంటే కాలుతోనో చేత్తోనో వారికి తన్ని మనం ఏం చెప్తాము? నువ్వు మారేది ఎన్నడు, నీ హృదయం ఎప్పుడు మార్చుకుంటావు, ఇలాగైనా నీ జీవితము అని మనము చెప్తూ ఉంటాం. ఇక్కడ దేవుని గ్రంథం కూడా అదే చెప్తుంది. మానవుడు దేవునికి అవిధేయుడై ఉన్నప్పటికీ మరి పాపం వల్ల దేవునికి దూరమై విశ్రాంతి కోల్పోయాడు మానవుడు. ఎంత పేరు ప్రతిష్టలు ఉన్నా, ధన ధాన్యాలు ఉన్నా, అన్న చందాలు అన్న అన్న చందాలు ఉన్నా అవి మనిషి జీవితంలో అతి ముఖ్యమైనవి కావు ప్రియులారా. పాప క్షమాపణ, నిత్య జీవము, విశ్రాంతి ఇవ్వలేవు. నువ్వు చేసే ప్రతి పొరపాటు, నువ్వు చేసే ప్రతి పనులు నీకు పరలోక రాజ్యం ఇవ్వరు. పెద్దల అవసరమైతే మాట్లాడుకుందాం. మరి ప్రియులారా, ఒకసారి మనం ఆలోచించినట్లయితే మరి అందుకే లోకరక్షకుడైన లోకమును ఎంతగానో ప్రేమించాడు. ఈ లోకాన్ని చేసిన లోకరక్షకుడే లోకాన్ని ప్రేమించాడండి. ఎందుకు ప్రేమించాడంటే యోహాను సువార్త మూడవ అధ్యాయము మరి పదహారవ వచనములో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడు ఆ పాపము నుండి నిత్య జీవము పొందుతాడని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఓ సోదరి సోదరులారా, ఒక రెండు నిమిషాలు మీరు ఈ శబ్దవంతం ద్వారా వస్తున్న మాటలు మీరు వినాలి. కర్నూలు జిల్లా నుండి ఈ కోడుమూరు మండలం మెరుగుదొడ్డి గ్రామానికి వచ్చావంటే కారణం ఏంటి? నువ్వు మానవుడు పాపములో జీవిస్తూ పాపములో పడిపోయి చెడిపోయి చనిపోయి మట్టి శరీరం మట్టి వెళ్ళిపోతుంది. దేవుడిచ్చిన దేవుని రాజ్యానికి వెళ్లకుండా ఆ నరకానికి, అగ్నిగుండానికి, పాతాళానికి జారిపోతుంది. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు అంటున్నాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన ద్వితీయ కుమారుడు అనగా యేసుక్రీస్తును మరి విశ్వసించిన ప్రతి వారు కూడా పాపం నుండి వైదొలిగి నిత్య జీవంలో వెళ్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. సోదరులారా, మరి ఒక మన మంచి మాట మరి విన్నట్లయితే పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుంది, మరి నీవు ఏ ఊరి వాడవైనా, ఏ దేశస్థుడవైనా, మరి ఎంతటి మరి చక్రవర్తివైనా, మరి ఎంతటి చదవనివైనా, జ్ఞానివైనా, మరి నీవు మనుషుడవే, నీవు మానవుడివే. నీకు కలిగిన పేరు ప్రతిష్టలు ఈ భూమి మీద ఈ లోకంతో పాటు గతించిపోతాయి. కానీ నీలో ఉన్న ఆత్మ దేవాది దేవుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఓ ప్రియ సోదరి సోదరులారా, ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా మానవుడు రక్షించబడాలని దేవుడు మరి తన సహనాన్ని, ప్రేమను చూపిస్తూనే ఉన్నాడు. నువ్వెంత పాపివైనా, నువ్వెన్ని ఘోరాలు, నేరాలు, పాపాలు చేసినా దేవుడు చూసి చూడనట్టుగా తన సహనాన్ని, ఓర్పును మరి చూపిస్తూ ఉన్నాడు. నీవనుకుంటున్నావు ధర్మ కార్యాలు, నీతి కార్యాలు, మరి ఏవేవో దాన ధర్మాలు నేను చేస్తున్నానులే, నాకేమి లే, నాకు స్వర్గం వస్తుందిలే అనుకుంటున్నావా? కాదండి, అది మురికి గుండెతో సమానమే అని దేవుడి వాక్యం సెలవిస్తుంది. ఓ సోదరి సోదరులారా, మరి నీతి కార్యం అనగా ఏదంటే నీ పాపము ఒప్పుకోలు, అనగా నీ నోటితో యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకుంటే నీ పాపాలు క్షమించబడతాయని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. అందుకే ఈ పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఒక మాట సెలవిస్తుంది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అనగా విశ్రాంతి, పాప క్షమాపణ, మోక్ష భాగాన్ని పొందలేక దేవుడు మరి ఇచ్చే పరలోక రాజ్యం పొందలేకపోతున్నారు. అందుకే దీపం ఉండగానే ఇల్లు ఎలా చక్కబెట్టుకుంటున్నామో, ప్రాణం ఉండగానే ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గర ఇడికి దగ్గర ఇదిగా చెప్తారు రెండు మాటలు. ఇక్కడ చూడండి ఏముంది, పాపలను రక్షించుటకు క్రీస్తు యేసు లోకములోకి వచ్చెను. పాపం పాపం చేయలేదా మనము? చేసామా లేదా? కంటి ద్వారా, నోటి ద్వారా, హృదయం ద్వారా, అంతరంగం ద్వారా పాపము వల్ల వచ్చు జీతం మరణం ఉంటుంది. అందుకే ఈ పాపము మనకు పాప క్షమాపణ, మోక్షాన్ని గాని మోక్ష భాగాన్ని గాని మనకు ఇవ్వదు. అందుకే పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుంది, నీతిమంతుడు ఒక్కడు లేడు, ఒక్కడు లేడు, గ్రహించు వాడెవడును లేడు, ఏమి దేవుని వెతుకు వాడెవడును లేడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందరూ త్రోవ తప్పి వెళ్ళిపోయారు. ఓ సోదరి సోదరులారా, ఇది అనుకూలమైన సమయం, ఇది మోక్ష మార్గం. ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించమని నీ నోటితో నీవు యేసుక్రీస్తు ప్రభుని ఒప్పుకుంటే నువ్వు క్షమించబడతావు. చెప్పగలవా? చెప్పు మరి. యేసుక్రీస్తు ప్రభువా, నేను పాపిని, నన్ను ఒక్కసారి నీ కరుణగల హస్తం చేత, నీ పరిశుద్ధమైన రక్తం చేత నన్ను కడుగుము, పాపినైనా నన్ను క్షమించుము అని నీ హృదయంతో నీవు ఒప్పుకుంటున్నావు కనుక నీవు రక్షించబడతావు.
యేసు ప్రభు, నేను పాపిని, నన్ను ఒకసారి నీ కరుణల హస్తం నీ పరిశుద్ధమైన
మరి యేసుక్రీస్తు ప్రభువా గట్టి చెప్పు, యేసుక్రీస్తు ప్రభువా, నేను పాపినైనా నన్ను క్షమించు, నీవు నీతిమంతుడవు, నేను పాపిని, ఈ భూమి మీద నా కంటి ద్వారా, నా నోటి ద్వారా, నా హృదయం ద్వారా, నా అంతరంగం ద్వారా నేను పాపము చేసిన వాడను.
యేసు ప్రభు. యేసు ప్రభా, నేను పాపినైనా నన్ను క్షమించు. నీవు నీతిమంతుడవు, నేను పాపిని. ఈ భూమి మీద నా గట్టి ద్వారా, నా నోటి ద్వారా, నా హృదయం ద్వారా, నా అంతరంగం ద్వారా నేను పాప చేసిన వాడను.
మలినమైన నా బ్రతుకు
మా నా బ్రతుకు
నీ పరిశుద్ధమైన రక్తం చేత నన్ను కడుగుము తండ్రి.
నీ పరిశుద్ధమైన రక్తం చేత నన్ను కడుగుము తండ్రి.
దేవా, నా కొరకు శిలువ మరణం పొందావా?
దేవా, నా కులము సిలువ మరణము పొందావు, నా కడుగు సమాధి చేశావు.
శిలువ మరణము పొందావు, నా కొరకు సమాధి చేయబడ్డావు. మరి సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచావు. యేసుక్రీస్తు ప్రభువా, నా కుటుంబాన్ని రక్షించు, నన్ను రక్షించుము.
నా యేసు క్రీస్తు ప్రభువా, నా కుటుంబాన్ని నన్ను రక్షించు.
దేవుడు నిన్ను దీవించును గాక. నీ కొరకు ప్రార్థన చేస్తాం. ప్రియ సోదరి సోదరులారా, ఇప్పుడు విన్నారు కదా, మరి పెద్దయిన అరవై డెబ్బై సంవత్సరాలు తన జీవిత కాలంలో ఎన్నో పాపాలు చేసి ఉండవచ్చు. ప్రతి మానవుడు పాపానికి మూల్యం మరణం, పాపానికి మూల్యము మరి అగ్నిగుండం. ఆ పాపము దీపం ఉండగానే ఇల్లు ఎలా చక్కబెట్టుకున్న ప్రాణం ఉండగానే ప్రభు నమ్మి నిత్య జీవము పొందుకోవచ్చు. నీ నోటితో యేసుక్రీస్తు ప్రభువుని ఒప్పుకుంటే అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షించబడతారు. ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. మరి నిర్ణయం మీకే విడిచిపెడుతున్నాము. యేసు ప్రభు నమ్ముకొని పరలోక రాజ్యం వెళ్తారో, నమ్మకుండా నిత్య నరకానికి అగ్నిగుండానికి జారిపోతారో మీదే నిర్ణయం. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాము. Thank you. God bless.